అడగాలి వచ్చి.
ఎందుకు అడుగుతుంది?
ఉమ్,
ఆవిడకేంటి సంబంధం
ఉమ్, ఉమ్,
ఇందులో? సునీతకి సంబంధం కాదు కదా. రీపోస్ట్ మార్టం అనేది కుటుంబ సభ్యులు అడుగుతారు, మా వాళ్ళని అనుమానాస్పదంగా చంపేశారని, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు ఎవరి పేరు చెప్తున్నారు? సిబిఐ పేరు చెప్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు పోలీసులు ఎవరిని విచారించాలి? సిబిఐని విచారిస్తారా నువ్వు కొట్టేవా లేదని?
ఉమ్,
లేదు ఇంట్లో వాళ్ళని పిలుస్తారా?
ఉమ్,
ఎవరు చచ్చిపోయిన ఇంట్లో వాళ్ళని పట్టుకొచ్చి మీ వాడు ఎట్ట చంపాడో చెప్పు, jagan పేరు చెప్పు అని చెప్తారు. ఇప్పుడు
ఉమ్,
ఇట్లుంది విచిత్రమైనటువంటి పరిస్థితులు.
ఉమ్. కానీ ఒక్కటిసారి ఎన్నికలకు ముందు కూడా వీళ్ళిద్దరు కలిశారు, షర్మిల సునీత. అక్కడ పులివెందుల్లో ఒక రకంగా ఆడబిడ్డలను అడుగుతున్న అది చాలా చాలా ప్రచారం చేశారు, చాలా హడావిడి చేశారు. కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చేస్తే తేలిపోద్ది ఈ అంశం, ఇంకేం లేదు అది ఇది అని అనుకున్నారు. అనుకున్నట్టుగా కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ షర్మిల గారు సైలెంట్ అయిపోయారు. సునీతకి షర్మిలకు కూడా ఇప్పుడు మాటలు లేవు అనేది కూడా ఈ విషయానికి అది ఎంతవరకు వాస్తవం తెలియదు, కానీ దూరంగా ఉన్నారు షర్మిల కూడా అని.
అవన్నీ లైట్ బాస్, వాళ్ళల్లో వాళ్ళు ఏం చేసుకుంటారో మనకు అనవసరం. కానీ ప్రాక్టికల్గా ఏమన్నా ఇదేమన్నా ఆంబుంబుష్ అని చెప్పి మంత్రాలు చెప్పిచ్చేదా?
ఉమ్,
ఎవడు చేయాలి ఇది? కోర్టు చెప్పాలి. సిబిఐ ఇంకేం ఇన్వెస్టిగేషన్ లేదు కదా, దాన్ని క్లోజ్ చేసింది కదా సిబిఐ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక రోజువారీ విచారణ అందులోనే అయిపోయింది. సూత్రధారులు వాళ్ళే అని చెప్పింది, పాత్రధారులు ఇందులో వీళ్ళిద్దరి పేరు చెప్పింది.
ఉమ్,
భాస్కర్ రెడ్డి వీళ్ళు ఏంటి పాత్ర, సాక్ష్యాలు తారుమారు అన్నటువంటి. సుప్రీంకోర్టు అది కాదు ధృవీకరించింది కదా,
ఉమ్,
అరెస్ట్ చేయొద్దని చెప్పింది కదా సుప్రీంకోర్టే.
ఉమ్,
లేదా ఇది హైకోర్టుకి చెప్పింది. హైకోర్టు ఏం చెప్పింది? అరెస్టు ఒకవేళ చేసేటట్టయితే ఆన్ the spot bail ఇచ్చేయమంది. Arrest దాంట్లో చూపెట్టేటైతే ఆన్ the spot bail ఇచ్చేశారు అతనికి.
అవును. ఉమ్, ఉమ్,
అయిపోయింది కదా. ఇంకక్కడ నిజంగా అతను కనుక ఇదైతే కనుక అసలు అట్టంటూ బయట తిరగడానికి వీలేదంటదిగా కోర్టు.
ఉమ్,
కోర్టు అందులో చివరికి ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అందులో ఉంటుందని చెప్పింది సుప్రీంకోర్టు. చివరికి వీళ్ళు ఇంకో ప్యానల్ ఇచ్చారు, అందులో హెడ్గా వేరే పేరు పెట్టి ఇతన్ని కూడా అందులో పెట్టారు, రామ్ సింగ్ని పెడితే అసలు అతను ఉండటానికే వీల్లేదని చెప్పింది కోర్టు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
అతను ఉండటానికే వీల్లేదని చెప్పింది.